B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలో కోవూరు మండలంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో ముందుగా శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే జన్మదిన సందర్భంగా కోవూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఎంత మల్లారెడ్డి, సన్నపరెడ్డి వేణుగోపాల్ రెడ్డి, జెట్టి మదన్ రెడ్డి, జెట్టి గోపిరెడ్డి, గాదిరాజు అశోక్ కుమార్, బీజేపీ మండల అధ్యక్షులు పోలిశెట్టి సుబ్బారావు, దాసరి మురళీ భాస్కర్, జనసేన మండల అధ్యక్షులు అల్తాఫ్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భవంతో దేవాన్ పరమోజ్యోతి హనుమద్దేవతాం సన్నిధౌ హనుమద్దేవత సన్నిధౌ హనుమద్దేవతాం పూజాం కరిష్యే. శ్రీరామచంద్రభ్యో రామదూత హనుమాన్ దేవతాం ప్రాతకాలే భవంతోద్భవాన్ భగవతే. స్వామి మూలవల్ల రాకూడదు స్వామి.
ఏదో ఒక మంచంలో కూర్చోండి.
రండి.
వెనకరా.
నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారికి అభినందనలు తెలియజేస్తూ కోవూరు బజార్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులందరూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే మా ఎలవేలు పైన కోవూరు వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులు మా ఎమ్మెల్యే ప్రశాంత్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మా కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆయన యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి కోసం వారి ఆరోగ్యాలతో ఎప్పుడు చల్లగా ఉండాలని, మా కోవూరు నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఇంకా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కోవూరు నియోజకవర్గంలోని ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా అటు భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఈ కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా ఉండి రాబో ఎన్నికల్లో కూడా ఇదే విధమైన విజయాన్ని ఆమెకు అందియాలని చెప్పి మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.